Please do subscribe to Prajabheri News Channel.
కూడా రెండు చేతులు పైకెత్తి దయచేసి భారత్ మాతాకి జై శ్రీరామ్. ఈరోజు ఇందూరు ఆవోపా ఆధ్వర్యంలో ఎస్ఎస్సిలో, ఇంటర్మీడియట్లో, వెబ్సైట్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు అవార్డు ఫంక్షన్ వేదిక మీదున్న పెద్దలకు, ముఖ్యంగా DO Ashok గారికి, మాణిక్ భవన్ అధ్యక్షులు చిరంజీవి ధన్పాల్ శ్రీనివాస్ గారికి, కార్యదర్శి ఇంగు ప్రసాద్ గారికి, ఆవోపా అధ్యక్షులు నారాయణ గారికి, ప్రధాన కార్యదర్శి చెన్న రవీందర్ గారికి, భోజరాజు గారికి, కట్కం చిరంజీవి గారికి, చిటికేసి రవీందర్ గుప్తా గారికి, రాష్ట్ర ఆవోప సభ్యులు సోదరుడు గజవాడ హనుమంతరావు గారికి, ప్రధాన ఉపాధ్యాయులు బాలాజీ గారికి, మరియు వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, వేదిక ముందున్న ఈరోజు అవార్డు గ్రహీత చిన్నారులకు, వారి తల్లిదండ్రులకు, సోదర సోదరుమణులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మాణిక్ భవన్ గొప్పతనం గురించి ఆవోప నిరంతరంగా గత కొన్ని సంవత్సరాల నుండి అవార్డులు ఇవ్వడము ఇదంతా కూడా చెప్పడం జరిగింది. ఎక్కువ నేను మాట్లాడా, ఎందుకంటే నా గురించి ప్రోగ్రామ్ లేట్ స్టార్ట్ చేస్తే మాత్రం దయచేసి పెద్ద మనసుతోటి అందరూ కూడా క్షమించాలని నేను సభాముఖంగా మీకు కోరుతా ఉన్నాను. చాలా విషయాలు చెప్పిండ్రు, కొన్ని చెప్తా, 2-3 విషయాలు చెప్తా. విద్యార్థులు ఈరోజు 550 మార్కులు 10th క్లాస్లో వారు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. 500 పైచిలుకు. ఇంటర్మీడియట్లో 970. అయితే ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే టాపర్లు ఇలా ఉన్నారో, ముఖ్యంగా ఈరోజు ఇగో ఇవి చాలా మంది పిల్లలకి ఇది చెడగొడతా ఉంది, వీటికి దూరంగా ఉంచండి. తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రతి ముఖ్యమైన పరీక్షలు మొదలయ్యే ముందు పరీక్ష పే చర్చ పెడతాడు. అంటే దేశంలో ఉన్న అందరు విద్యార్థులు ఏ విధంగా స్ట్రెస్ తీసుకోకుండా, టెన్షన్ పడకుండా ఏ విధంగా ప్రిపేర్ కావాలని అటువంటి మన భారతదేశ ప్రధాని చిన్నారుల్ని వారి మధ్యన పరీక్ష పే చర్చ ఏదైతే ఆయన సలహాలు ఇస్తాడో మీరందరూ కూడా పాటించవలసిందిగా మీ అందరు కూడా నేను కోరుతా ఉన్నాను. ఇక ఆర్యవైశ్యులకు అంటే ఫార్వర్డ్ క్లాస్కు స్వతంత్రం వచ్చిన తర్వాత మన దాంట్లో కూడా పేదలు ఉన్నారు, అతి పేదలు కూడా ఉన్నారు వైశ్యులలో. కానీ ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈడబ్ల్యూఎస్ స్కీమ్ 10% ఇచ్చిన మహానుభావుడు ఇప్పుడు మాత్రం గట్టిగా చప్పట్లు కొట్టాలని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా విద్యార్థులు కేవలం పుస్తకం పట్టుకొని పుస్తకం పురిగే కాకుండా ఇతర యాక్టివిటీస్లో కూడా, ముఖ్యంగా యోగా, క్రీడలలో మీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్టులు కూడా వాటితో పాటు ఏమైందంటే ఆ రోజు మనము యోగా చేసినాం అనుకోండి, క్రీడలు ఆడినామనుకోండి, దినమంతా కూడా ఉల్లాసంగా ఉంటుంది. కనుక మీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్టు కూడా చదువు ఫస్ట్ ప్రాముఖ్యత ఇంపార్టెన్స్ ఇస్తూ మీకు ఏ కళలో ఇంట్రెస్ట్ ఉందో, దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో అది కూడా ఉంటే, ఎందుకంటే ఇవాళ ఖేలో ఇండియా ద్వారా అండ్ ఫిట్ ఇండియా ద్వారా గ్రామీణ విద్యార్థులు కానీ క్రీడాకారులు కానీ వారు ఒలింపిక్ స్థాయికి ఎదగాలని, ఒలింపిక్లో అత్యధిక మెడల్ సంపాదించాలని ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక క్రీడాకారుడు రాష్ట్ర స్థాయి కానీ, జాతీయ స్థాయి కానీ, అంతర్జాతీయ స్థాయి కానీ క్రీడాకారుడు అక్కడ అవార్డు గెలిస్తే, అవార్డు సంపాదిస్తే వాళ్ళకి ఎంత ప్రాముఖ్యత లభిస్తుందో మీరు చూస్తూ ఉన్నారు. మొన్ననే ఈ తెలంగాణ ప్రభుత్వం నిఖత్ జరీన్కు ఇంకొక క్రీడాకారుడికి అంటే గ్రూప్ 1 DSP పదవి ఇచ్చింది. అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాంట్లో కూడా రాణిస్తే భవిష్యత్తు చాలా బాగుంటుందని తెలియజేస్తూ, అదేవిధంగా అన్నీ చేద్దాం, కానీ మన కుటుంబ వ్యవస్థని మర్చిపోవద్దు. మన సంస్కృతి సాంప్రదాయాలను పిల్లల్ని నేర్పడానికి మనం అందరం కూడా ప్రయత్నించాలా, కృషి చేయాలని మీ అందరికీ కూడా నేను వేడుకుంటా ఉన్నా. ఎందుకంటే చదివే ముఖ్యం కాదు. ఇవాళ గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు కూడా ఇవాళ నేషనల్ లెవెల్ కానీ అమెరికాలో కూడా అక్కడ కూడా ఒక మన భారతదేశం గొప్పతనం అక్కడ కూడా చాటుతూ ఉన్నారు. మన కల్చర్, మన హిందుత్వం, మన సంస్కృతి, మన సనాతన ధర్మం, మనం ఏ గుడికి వెళ్ళినా కానీ వీలైతే వాళ్ళని తెలుసుకోకపోవడం, మన ఇంట్లో చేసుకునే పూజలలో కూడా వాళ్ళని పాల్గొనేటట్టు చేయడం, మనము ఎక్కడైనా జాతరలకు వెళ్తే తీసుకపోతే మన కల్చర్ ఏంటో తెలుస్తుంది. అన్నిటితో పాటు ఇది అతి ముఖ్యమైనదని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మోడీ గారు ఎట్లా అంటే పుట్టిన పిల్లగాడికి వెళ్ళి పడితే సీనియర్ సిటిజన్ వరకు కూడా మొత్తం మీద నేను గర్వంగా చెప్పుకునే వ్యక్తి, నేను ఛాయ్ అమ్ముకున్న వ్యక్తి. ఈరోజు 11 సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలన ఏ విధంగా ముందుకెళ్తా ఉందో ప్రపంచ దేశ నాయకులు పొగడబడతా ఉన్నారు. ఈరోజు అన్ని రంగాల్లో ముందుకు దూసుకెళ్తా ఉంది. 11 సంవత్సరాల ముందు 10వ స్థానం ఉన్న ఆర్థిక వ్యవస్థ భారతదేశంది ఈరోజు 5వ ఆర్థిక స్టేజ్లో ఉంది. తర్వాత రాబోయే కొద్ది రోజులలోనే 3వ స్టేజ్, అది మోడీ గ్యారంటీ చెప్పడం జరిగింది. ఈరోజు మన జాతీయ స్థాయిలో రోడ్స్ కానీ, రైల్వేస్ కానీ, డిఫెన్స్ కానీ ఏ విధంగా ముందుకు సాగుతుందో చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా అన్ని రంగాల్లో ముందుకెళ్తా ఉంది. మన డిఫెన్స్ శక్తి ఏంటిదో మన ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రపంచ దేశాలు ఆశ్చర్యపోయే విధంగా భారతదేశ సైనికుల శక్తి ఏంటిదో ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. కేవలం 21 నిమిషాలలో ఇద్దరే ఇద్దరు మహిళలు 9 ఉగ్రవాద స్థావరాలను మట్టుపెట్టడము, ఆ తర్వాత మామూలు విషయం కాదు. ఇది భారతదేశం గొప్పతనం. ఎందుకు చెప్తున్నా అంటే భారతదేశంలో పుట్టడము, అందులో హిందువుల పుట్టడం అనేది మనం ఎన్ని జన్మలు పుణ్యం చేసుకుంటున్నామో మన భారతదేశం పుట్టడం అంటే. అనేక స్కీమ్లు, ప్రధానమంత్రి కౌశల్ యోజన మహిళల గురించి, పుట్టిన బిడ్డ కాడికి పడితే మనకు వాళ్ళ చదువు కోసం కానీ పెళ్లి కోసం కానీ బేటీ బచావో బేటీ పడావో. ఒకప్పుడు బిడ్డ పుట్టాలంటే అందరు చాలామంది అనేక రకాలుగా మనకు తెలుసు. వారిని బేటీ పడావో బేటీ ఎంతో మద్దతు ప్రభుత్వం నుండి ఈ కౌశల్ యోజన ద్వారా అంటే ప్రాముఖ్యత ఎంతంటే ఆయన నిరంతరం ప్రతి వర్గీయులకు, ప్రతి ఈవెన్ మహిళలకు కానీ పురుషులకు కానీ చిన్నారులకు, అంటే ఎగ్జామ్స్ అన్న ముందు పరీక్ష పే చర్చ అంటే ఎప్పుడన్నా విన్నామండి? ఆయన ప్రధానమంత్రి టైం ఉంటుందా? అయినా కానీ అటువంటి గొప్ప వ్యక్తి ప్రధానమంత్రి కావడం అనేది నిజంగా ఆయన పరిపాలన చూస్తున్న మనమందరం కూడా అదృష్టవంతులం. భవిష్యత్తులో మీరు ఈరోజు అవార్డు గ్రహీతలు, తర్వాత మీ తమ్ముళ్ళ చెల్లెళ్ళ వారు కూడా మీకు స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని, మీ జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమానికి నాకు ముఖ్య అతిథిగా పిలిచిన మా ఆవోపా సభ్యులందరికీ, పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి.